ఇవాళ we're sitting with a legend in cancer health care. మనందరికీ సుపరిచితులు Dr.Mohan Vamsi గారు మనతో ఉన్నారు. What is the sole one cause that you have attributed ఇప్పుడు cancer ఇంత పెరగడానికి?
ఏజ్ అడ్వాన్సెస్, వయసు పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయండి. బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఎక్కడో ఒక చోట గ్రోత్ ఫేజ్లో క్యాన్సర్స్ ఫామ్ అవుతుంటాయి. ఆ ఫామ్ అయిన వాటిని cancer ఎట్లా వస్తుందండి? మన బాడీలో about twenty two thousand protein coding genes ఉన్నాయండి. అందులో about five to six hundred onco genes అంటే
మీ దృష్టిలో ఏ ఏ ఆహార పదార్థాలు కాలక్రమంలో మనం తినకూడని తినేస్తున్నాం?
Contamination, improper cooking, improper storage వాటి cancer కి దారితీస్తున్నాయండి. ప్రాపర్గా స్టోర్ చేసుకుని, ప్రాపర్గా కుక్ చేసుకుని, ప్రాపర్గా సెలెక్ట్ చేయబడిన ఆహార పదార్థాలు ఇంపార్టెంట్.
ఇప్పుడు క్రేజ్ సార్ అందరికీ షవర్మా హెల్దీ చాలా అని చాలా మంది చెప్తారు, మంచి ప్రోటీన్ ఉంటుంది.
అది ఎంత కాన్స్టెంట్గా స్టోర్ చేయబడి, బయటే స్టోర్ చేయబడి, రెగ్యులర్గా వాటిని ఆ టాప్ పార్ట్ని తీసి ఇస్తుంటారు. డెఫినెట్లీ ఇవన్నీ కూడా డేంజరస్ అండి. బెల్ పెప్పర్స్, అన్ని రకాల ఆకుకూరలు like cauliflower, broccoli, cabbage, Brussels sprouts, వీటన్నిటిలో కూడా రకరకాల రసాయనాలు ఉంటాయి. ఇవన్నీ కూడా cancer రాకుండా చేస్తాయండి.
cancer కి నాకు సిమ్టమ్స్ ఏదో తేడా కొడుతుంది అని చెప్పడానికి కొన్ని కొండ గుర్తులు చెప్పండి సార్.
ఆకలి తగ్గిపోవటం, మన ఎఫర్ట్ పెట్టకుండా వెయిట్ తగ్గిపోవటం, తినాలనిపించకపోవటం, లో గ్రేడ్ ఫీవరు, అలసటగా ఉండటం, ఇవన్నీ ఇంతకు ముందు కాలంలో టీబీకి చూసేవాళ్ళం, ఇప్పుడు cancer కి చూస్తున్నాం. మన బాడీలో వచ్చి ఎటువంటి మార్పుని మీరు అశ్రద్ధ చేయకూడదు మేడం. బ్రెస్ట్ యొక్క స్కిన్లో మార్పు రావడం కానివ్వండి, లంప్ రావడం కానివ్వండి, నిప్పుల్ డిశ్చార్జ్ కానివ్వండి, ఎనీథింగ్ ఇంటర్మెన్స్ట్రల్ టైం పీరియడ్స్ టైంలో బ్లడ్ రావడం కానివ్వండి, డిశ్చార్జ్ రానివ్వండి, blood in the sputum, blood in the vomitus, అన్ని డేంజరస్. సో అందుకే నా పేషెంట్స్ ఎవరికి నేను చాలాసార్లు I don't tend to tell them cancer ఇలా ఉంది, ఫోర్త్ స్టేజ్లో ఉంది చెప్పను. గట్టిగా నమ్ముతాను. చివరిగా రేపు చనిపోయే వారికి కూడా
ఏఐ తోటి cancer cure చేయొచ్చా సార్?
ఇవాళ ఒమేగా హాస్పిటల్ గచ్చిబౌలిలో.
Welcome to Healthy Journey with me Swapna. ఒక టైంలో కమ్యూనికబుల్ డిసీజెస్ బాగా ఎక్కువగా ఉండి టీబీ, హెచ్ఐవి వీటితో బాగా పోరాటం ఎక్కువైంది ప్రపంచవ్యాప్తంగా. ఈ గత రెండు మూడు దశాబ్దాల్లో మాత్రం చూస్తే హార్ట్ డిసీజ్ అక్కడి నుంచి మొదలుకొని ఇప్పుడు లైఫ్ స్టైల్ రిలేటెడ్ మనకి cancer ఇన్సిడెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది. హాయిగా హెల్దీగా ఉన్నట్టు కనిపిస్తారు, ఉన్న పళంగా వెళ్ళి టెస్ట్ చేసుకుంటే ఎక్కడో ఏదో cancer ఉంది అని చెప్పి చెప్పడం, అందరం కలత చెందడం, ఫ్యామిలీస్ అన్ని కూడా చూస్తున్నాం. ఇవాళ we're sitting with a legend in cancer health care. మనందరికీ సుపరిచితులు, ఒమేగా హాస్పిటల్స్ గ్రూప్లో చీఫ్ ఆంకాలజిస్ట్గా, దేశవ్యాప్తంగా ఉండే cancer ఎక్స్పర్ట్స్గా Dr.Mohan Vamsi గారు మనతో ఉన్నారు. నిజానికి వారి వీడియోలు చాలా పాపులర్ ఆడియన్స్లో. చిన్న చిన్న చిట్కాలతో పెద్ద పెద్ద రోగాలు ఎలా మటుమాయం చేయొచ్చో చెప్పబోతున్నారు. మోహన్ వంశీ గారు నమస్కారం. Thank you sir for joining us. First and foremost, మీ మొత్తం రీసెర్చ్లో what is the sole one cause that you have attributed ఇప్పుడు cancer ఇంత పెరగడానికి? జెనెటిక్స్ అంటారు, బట్ అది కాకుండా మనకి మూలం దొరికిందా ఏమన్నా?
సైంటిస్ట్ ఇంతవరకు ఖచ్చితంగా ఇది cancer కి దారి తీస్తుందని చెప్పలేకపోయారండి. బట్ అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏజింగ్ అండి. సి, మనం ఇండియా ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మన longevity was thirty five years. Now it is more than seventy years. So as age advances, వయసు పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతాయండి. బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఎక్కడో ఒక చోట గ్రోత్ ఫేజ్ లో క్యాన్సర్స్ ఫామ్ అవుతుంటాయి. ఆ ఫామ్ అయిన వాటిని మన ఇమ్యూనిటీ వాటిని కంట్రోల్ చేస్తుంది.
మ్మ్.
సో cancer ఎట్లా వస్తుందండి? మన బాడీలో about twenty two thousand protein coding genes ఉన్నాయండి. అందులో about five to six hundred oncogenes, అంటే cancer కారక జన్యువుల్ని సైంటిస్టులు ఐడెంటిఫై చేశారు.
మ్మ్.
ఇప్పుడు సైంటిస్టులు గట్టిగా నమ్మేది ఏంటంటే, ఈ ఐదు వందల ఆరు వందల cancer జీన్స్ ఉన్నాయి చూడండి, ఆంకోజీన్స్, వీటిలో వచ్చే మ్యుటేషన్స్ కారణంగానే cancer వస్తుంది.
ఓహో, అంతవరకు వచ్చారు.
అంతవరకు ఖచ్చితంగా చెప్పగలరు. ఈ మ్యుటేషన్స్ తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తున్నాయని కాదండి, వాళ్ళలోనే మ్యుటేట్ చెందుతాయి. మన బాడీలో ప్రతి మనిషి యొక్క బాడీలో కూడా ఈ మ్యుటేషన్స్ కంటిన్యూస్ ప్రాసెస్. కానీ మన బాడీ ఇమ్యూన్ మెకానిజము వాటిని కంట్రోల్ చేస్తుంది. మన ఇమ్యూన్ మెకానిజం బ్రేక్ డౌన్ అయినప్పుడు they take upper hand. అప్పుడు cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకి టీబీ బ్యాక్టీరియా కూడా ఇంతేనండి. మన అందరిలో టీబీ బ్యాక్టీరియా ఉంటుంది. మన ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఆ T B bacteria takes upper hand, tuberculosis వస్తుంది. ఇప్పుడు రకరకాల మెడిసిన్స్ వచ్చేసినాయి, మన ఇమ్యూనిటీ పెరిగిపోయింది. ముప్పై నలభై ఏళ్ళ క్రితం T B was predominant cause మీరు అన్నట్టు. ఇప్పుడు అంతా కూడా క్యాన్సరే చూస్తున్నామండి. కారణం ఏంటంటే ఈ ఇమ్యూనిటీ తగ్గిపోవటం. మీరు నా ఒపీనియన్ అడిగారు. ఇమ్యూనిటీ తగ్గడానికి మోస్ట్ ఇంపార్టెంట్ కారణం మానసిక ఆందోళన, stress, lack of happiness.
Stress,
సంతోషంగా హ్యాపీగా ఉంటే ఏ జబ్బులు రావండి. cancer రాదు, కరోనరీ ఆర్టరీ డిసీజ్ రాదు, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్, స్ట్రోక్ లాంటివి రావు, కరోనా కూడా రాదు. సో మానసిక ఆందోళన లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉంటే మన ఇమ్యూనిటీ బాగా పెరిగిపోతుంది. మన పూర్వీకులు చెప్పారు, సంతోషం సగం బలం.
అవును
సంతోషం సగం కాదండి, పూర్తి బలం.
అవును.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ అండి. వీటితో పాటు ఇంక ఇతరత్ర కాజెస్ ప్లస్ లైఫ్ స్టైల్, అంటే డైట్, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, అంటే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఇంక్లూడింగ్ దురలవాట్లు, స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో చూయింగ్, ఇవన్నీ కూడా.
ఆహార పదార్థాల వల్ల ఆరోగ్యం రావాలి, కానీ ఆహార పదార్థాల వల్ల మనకి cancer జీన్స్ లేకపోతే ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయిపోవడం, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం అన్నది అర్థం కాని విషయం. సో మీ దృష్టిలో ఏ ఏ ఆహార పదార్థాలు కాలక్రమంలో మనం తినకూడని తినేస్తున్నాం?
ప్రతి ఆహార పదార్థం కూడానండి చాలాసార్లు ఏమవుతాయంటే ప్రాపర్గా స్టోర్ చేసుకుని, ప్రాపర్గా కుక్ చేసుకుని, ప్రాపర్గా సెలెక్ట్ చేయబడిన ఆహార పదార్థాలు important. Contamination, improper cooking, improper storage వాటి cancer కి దారితీస్తున్నాయండి. ఉదాహరణకి ప్రతి ఐటెం మనం తీసుకుందాం. ఇప్పుడు మనం తినే ఆహార rice, staple diet for South Indians, వీటిని సరిగా స్టోర్ చేయకపోయినట్టయితే బ్యాసిల్లస్ సీరస్ అనే ఒక ఫుడ్ పాయిజనింగ్ ఏజెంట్ డెవలప్ అవుతుంది. దాంతోపాటు వాటిల్లో మౌల్డ్, అఫ్లోటాక్సిన్ చాలా కామన్గా వింటుంటాం. అఫ్లోటాక్సిన్స్ మన పీనట్స్ మీద వీటి మీద కూడా వింటుంటాం, జీడిపప్పుల మీద వింటుంటాం.
అవునవునవును, జీడిపప్పుల మీద కూడా ఉంటుంది.
ఈ అఫ్లోటాక్సిన్స్ కూడా డెవలప్ అవుతాయి, అవి cancer కి దారితీస్తాయి.
అందుకే ఫుడ్ని చాలా కేర్ఫుల్గా స్టోర్ చేయాలి రైస్ని. మీరు అడగొచ్చు, మరి రైస్ని పొద్దున్న రాత్రి అన్నం తోడుపెట్టి పొద్దున్నే తింటే చాలా మంచిదంటారు.
Probiotics.
Fermented food highly gut మైక్రోబియంకి help చేస్తుంది, మనకి ఇన్ఫెక్షన్ పెంచుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. Yes, properly stored. మనం కనుక ప్రాపర్గా దాన్ని స్టోర్ చేసి ఫెర్మెంట్ చేసినట్టయితే it is పరమౌషధం. చేయకపోయినట్టయితే it's a poison.
అది ప్రాపర్గా చేయకపోవడం అంటే ఏంటి ఉదాహరణకి?
దాన్ని అలా వదిలేయటం. సో ఇమ్మీడియట్గా రైస్ని కూల్ చేసి రెఫ్రిజిరేట్ చేయాలండి. అలా చేయకపోయినట్టయితే ఈ బ్యాక్టీరియా మౌల్డ్స్ డెవలప్ అవుతాయి.
సో ఇవన్నీ కా- అంటే ఒక ఒక పీరియడ్ ఆఫ్ టైం తింటే వచ్చేవా సార్? ఒక రెండు సార్లు తినంగానే అర్జెంటుగా cancer?
లేదు లేదు లేదండి, రెగ్యులర్గా రెగ్యులర్గా అదే కన్జ్యూమ్ చేసినట్టయితే.
రెగ్యులర్గా అలాంటి దురలవాట్లు ఉంటే అది.
ఇప్పుడు పికిల్స్ సౌత్ ఇండియాలో కామన్గా తింటుంటారు పికిల్స్.
అవును.
ఇప్పుడు వర్షాకాలం వచ్చిందంటే పికిల్స్ are very popular. నాకు కూడా చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమే ఉంటుంటుంది ఆ పికిల్స్. ఈ పికిల్స్లో ప్రాపర్గా స్టోర్ చేయకపోయినట్టయితే వాటిలో నైట్రోసెమిన్స్ డెవలప్ అవుతాయి, మోడోసో మోనోసోడియం గ్లూటమేట్ డెవలప్ అవుతుంది. ఇవన్నీ కూడా డెఫినెట్ కార్సినోజన్స్.
ఎలా సార్ ఎంఎస్జి ఎట్లా డెవలప్ అవుతుంది?
వాటిలో స్టో ఇంప్రాపర్ స్టోరేజ్, ఎంత సాల్ట్ ఆయిల్ ఉన్నప్పటికీ దానికి అదే డెవలప్ అయిపోతుంది.
ఓహో, దానివల్ల దా- ఓహో
వాటిని చాలా కేర్ఫుల్గా సెరామిక్ యుటెన్సిల్స్లో స్టోర్ చేయాలి. సెరామిక్ ఆ జాడీలో పెట్టి అవి they are the best.
పూర్వం జాడీలో పెట్టేవారు, ఆవు
అవి క్లేతో చేసిన, సెరామిక్తో చేసిన, glazed or naturally glazed ceramics are the best. ఇప్పుడు ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టామనుకోండి, వాటిలో అనేక రకాలైన టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి.
అవన్నీ ఆ, అవన్నీ అబ్జర్వ్ అయిపోతాయి సార్.
మైక్రో అవన్నీ పికిల్లోకి అబ్జర్వ్ అయిపోతాయి, మనం తినేస్తాం. Micro plastics, bisphenol A develop అవుతుంది. ఇవన్నీ కార్సినోజన్స్, ఇవన్నీ కార్సినోజన్స్.
మ్మ్.
సో ఇవన్నీ కూడా మనం చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. చాలాసార్లు పికిల్స్లో కొంచెం ఇంప్రాపర్గా స్టోర్ చేసిన వైట్ ఫంగస్ డెవలప్ అవుతుంది, మీరు చూసే ఉంటారు.
అవును అవునవును,
అది ఖచ్చితంగా తినకూడదండి. It has definite odour, it has definite bitter taste and you can see it yourself.
అంతే కనిపించిపోతుంది.
అవి కూడా డెఫినెట్గా కార్సినోజన్స్ అండి. ఇవన్నీ కూడా cancer రావడానికి దోహదం చేస్తాయి.
ఒబేసిటీ తర్వాత ఈ ఇతరత్ర లైఫ్ స్టైల్ కండిషన్స్ కూడా కొంత cancer దారి తీస్తున్నాయి అంటున్నారు. Is it true sir?
Hundred percent hundred percent అండి. ఇప్పుడు ఒబీస్ ఉమెన్లో అనేక రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఉదాహరణకి breast cancer, uterine cancer, ovarian cancer, ఇవన్నీ people belonging to high socio economic స్ట్రాటాలోనే మనం చూస్తుంటామండి. మిగతా వాళ్ళలో అసలు మనం చూడం, ఒబీస్ ఉమెన్లోనే చూస్తాం ఈ క్యాన్సర్స్ అన్నీ కూడాను. ఆ ఒబీస్ ఉమెన్లో వచ్చిన క్యాన్సర్స్ ఇతర నాన్ ఒబీస్ ఉమెన్లో కనబడవండి.
అంటే నిజంగానే మరి బాగా చదువుకుని అప్పర్ మిడిల్ క్లాస్ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఈ యాక్సెస్ ఈ అన్హెల్దీ హ్యాబిట్స్కి ఎక్కువ అలవాటు పడే పరిస్థితులు చూస్తున్నారా సార్?
ఎస్, డెఫినెట్గానండి. ఇప్పుడు cancers are seen in only people belonging to higher socio economic strata. People పేద వర్గాల్లో కూడా క్యాన్సర్స్ చూస్తుంటాం, అవి డిఫరెంట్ క్యాన్సర్స్. ఉదాహరణకి గర్భసంచి ముఖద్వార cancer people belonging to lower socio economic strata, ఎందుకంటే H P V vaccine, improper hygiene, పరిశుభ్రత మెయింటైన్ చేయకపోవడం డ్యూరింగ్ their menstrual cycles, ఆ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందటం.
హెచ్పివి వ్యాక్సిన్, అదే HPV.
అదే బాడీ క్యాన్సర్స్ ఒబీస్ ఉమెన్లో చూస్తుంటాం, ఓవేరియన్ క్యాన్సర్స్ ఒబీస్ ఉమెన్లోనే చూస్తుంటాం.
సార్, మీరు ట్రీట్ చేసిన ఎన్నో కేసెస్లో వందల వేల కేసులు మీరు చూస్తుంటారు. మీరు చాలా ఛాలెంజ్గా తీసుకుని ట్రీట్ చేసిన ఒక కేసు సక్సెస్ఫుల్గా, can you share with us?
ఒకటి కాదు వందలు ఉంటాయి.
Every case is a challenging case madam. చాలాసార్లు మనం పేషెంట్కి రిస్కీగా ఉంటుంది, ఈ ఆపరేషన్ రిస్క్తో కూడుకుందని. ఫర్ ఎగ్జాంపుల్ అన్నవాహిక క్యాన్సర్స్, వేరేస్ మనం చెస్ట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది, అబ్డామిన్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. Sixty four year old lady, thin built, వాళ్ళలో ఈ క్యాన్సర్స్ వస్తుంటాయి. అప్పుడు సర్జరీ రిస్క్తో కూడుకుంది అనుకుంటాం, వాళ్ళు సేవ్ అయిపోతారు. So it's you know every case is challenging.
But బాగా మీరు చలించిపోయిన కేసు?
చాలా చాలాసార్లు చాలా ఎర్లీ క్యాన్సర్స్ చూస్తుంటామండి. అర్లీ క్యాన్సర్స్ కూడా అవి కూడా తిరగబెట్టచ్చు అండి. సో అందుకే మా గురువు గారు డాక్టర్ ఎస్ఎస్ రెడ్డి గారు ఒక చక్కటి మాట చెప్పారు, the unpredictable biological behaviour of the cancer makes the most predictable treatment unpredictable. అంటే ఎంతో కష్టపడి మనం మనసు పెట్టి హార్ట్ పెట్టి వైద్యం చేసినా కూడా కొన్నిసార్లు అవి తిరగబెడుతుంటాయి.
తిరగబడతాయి కాబట్టి మన చేతుల్లో ఉండదు ఆ టైంలో. బట్ అయినా కూడా సార్, మీరు తప్పకుండా మీ మనస్సుతో మీరు ట్రీట్ చేసి చాలా మీరు చలించిపోయిన ఒక ఉదంతం చెప్పండి సార్.
అండ్ ఒక మేల్ బ్రెస్ట్ cancer పేషెంట్ అండి.
Male breast cancer.
అతనికి ఎంతో మనసు పెట్టి చేసామండి. సర్జరీ చేసాము. సర్జరీ తర్వాత సిక్స్ సైకిల్స్ కీమోథెరపీ ఇచ్చాము. Each chemotherapy was a challenge అండి. ఎందుకంటే is a very sensitive man, very sensitive man. Each కీమోథెరపీకి ఆయనకు అనేక రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయండి. ఆయన ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు. ఆ ఫ్యామిలీ కూడా ఎంతో సెన్సిటివ్ ఫ్యామిలీ, ఎంతో ఎఫెక్ట్ అయిపోయేవారు. ప్రతి cancer కీమోథెరపీ ప్రోటోకాల్ కూడా ఒక ఛాలెంజ్. ట్రీట్మెంట్ అయ్యేంత వరకు కొన్ని నెలల పాటు హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన. ఎంతో సెన్సిటివ్ పర్సన్. చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్, చిన్న పిల్లల మెంటాలిటీ, సైడ్ ఎఫెక్ట్స్ తట్టుకోలేరు వారు. వారికి ఎంతో కష్టపడి వైద్యం చేసాము, క్యూర్ అయిపోయింది అనుకున్నాం. With in one and half ఇయర్లో లంగ్లో తిరగబెట్టింది.
అయ్యో.
సో చాలా కష్టపడి ట్రీట్ చేసాం. రౌండ్ the clock time ఇవ్వాల్సి వచ్చేది ఆయనకి.
సో ఇది కంప్లీట్గా మీరు మొత్తానికి బతికించారా సార్?
ఎంతో కష్టపడి. లేదు, we lost him.
We lost him. So it's very hard on you కదా sir.
Very hard on us, yes yes చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి.
As much as మీరు stress లేకుండా ఉండాలంటారు, ప్రతి పేషెంట్ ప్రాణం మీకు స్ట్రెస్ కదా.
ప్రతి cancer సర్జరీ స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, ఎస్పెషలీ ఒబీస్ పీపుల్ ఆపరేట్ చేసేటప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి. వాళ్ళలో ఆ బ్లడ్ వెసల్స్ పెల్విస్లో కనబడిన కూడా కనబడవు. మనందరికీ కూడా లోవర్ పార్ట్ ఆఫ్ the అబ్డోమెన్లో fat ఎక్కువ ఉంటుందండి.
అవును అవును.
మా most of my cases are pelvic, either uterus or ovary or rectum or colon. ఇవన్నీ కూడా పెల్విక్ మ్యాలిగ్నెన్సీస్ అన్నీ కూడాను, బ్లాడర్ క్యాన్సర్స్, సర్విక్స్ క్యాన్సర్స్, ఇవన్నీ కూడాను చాలా డిఫికల్ట్ టు ఆపరేట్ అండి. చాలాసార్లు ఒబీస్ ఇండివిజువల్స్లో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. ఎంతో స్ట్రెస్ఫుల్గా ఉంటుందండి. ఒక surgery will drain away our few days of our life.
అలాంటిది మీరు స్ట్రెస్ లేకుండా మీరు మెయింటైన్ చేసి, అంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ చాలా సవాలే అయితే మీకు.
చాలా కష్టం అండి. ఏ cancer కి ఎప్పుడు ఏ ఎలర్జీ వస్తుందో, ఏ మెడిసిన్కి ఎలర్జీ వస్తుందో తెలియదు. చాలా రియాక్షన్స్ వస్తుంటాయి. బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్కి రియాక్షన్స్ వస్తుంటాయి, ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్కి రియాక్షన్స్ వస్తుంటాయి.
In not in our hand, but patients ఏమో they think you know it's because of us.
Gastro intestinal cancers ఈ మధ్య ఎక్కువ అయ్యాయని చెప్పొచ్చా సార్? అంటే ఈసాఫగల్ And మీరు అన్నట్టు colorectal cancers.
ఎస్, డెఫినెట్లీ అండి. అన్ని రకాల Cancers, అన్ని క్యాన్సర్స్ ఎక్కువయ్యాయండి ఇప్పుడు. Gastro intestinal tract cancers are the highest now. About two lakh twenty five thousand new gastro intestinal tract cancers ప్రతి సంవత్సరం ఇండియాలో డయాగ్నోస్ చేయబడుతున్నాయని ఐసీఎంఆర్ వారి అంచనా. And this is followed by breast అండి.
ఓహో.
More than two lakh new breast cancer patients per annum in India.
So gastro intestinal cancer cancers direct గా ఫుడ్ వల్ల వస్తాయని అనుకోవచ్చా? లేదు cancer జీన్ బాడీలో బ్రేక్ డౌన్, ఆంకో జీన్స్ అన్ని ఒకటే, ఎక్కడైనా రావచ్చు?
ఎక్కడైనా రావచ్చండి. ఇప్పుడు రకరకాల క్యాన్సర్స్ మనం చూస్తుంటాం. ఉదాహరణ కోలన్ cancer తీసుకున్నాం అనుకోండి. కోలన్ cancer నార్త్ ఇండియాలోను, elsewhere in the world, western వరల్డ్లోను చాలా కామన్గా చూస్తుంటాం. We really don't know. Fiber తక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ cancer ఎక్కువగా వస్తుందంటారు. ఫైబర్ ఎక్కువగా తీసుకునే చిన్న ఆఫ్రికన్ కంట్రీస్లోను ఇండియాలోను ఈ cancer ఇన్సిడెన్స్ తక్కువ అంటూ ఉంటారు. ఫైబర్ ఎక్కువగా ఉన్నట్టయితే మనం మోషన్ రెగ్యులర్గా పాస్ చేసేస్తాం, రోజుకు ఒకసారి మోషన్ వెళ్ళిపోతుంటుంది. ఫైబర్ తక్కువగా తీసుకున్నారనుకోండి, ఏమవుతుంది? ఆ కంటెంట్స్ అన్ని కోలంలోనే స్టోర్ చేయబడతాయి. స్టోర్ చేయనప్పుడు ఆ ఫీకల్ మ్యాటర్లో ఉన్న కార్సినోజన్స్ కొలోనిక్ మ్యూకోజా మీద ఎక్కువ కాలం పనిచేసి క్యాన్సర్కు దారితీస్తాయి.
ఓ, అదే విషయం. సో అందుకే ఫైబర్ రిచ్ డైట్ అంత ఇంపార్టెంట్ అని ఇప్పుడు చెప్తున్నారు సార్ అందరూ.
ఇంపార్టెంట్. సో అలా రకరకాల కారణాలు ఉంటాయండి. అలానే గ్యాస్ట్రిక్ cancer తీసుకోండి. మన సౌత్ ఇండియాలో తినే పికిల్స్ వల్ల కానివ్వండి, సాల్ట్ వల్ల కానివ్వండి, రైస్ ఈటింగ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి. రైస్ ఎట్లా కలిగిస్తుంది cancer అనుకోవచ్చండి. జాపనీస్ రైస్ ఎక్కువ తింటారు, సౌత్ ఇండియన్స్ రైస్ ఎక్కువ తింటారు. ఈ రెండు ఏరియాస్లో గ్యాస్ట్రిక్ cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ. సరే, ప్రపంచంలో ఇతర దేశాల్లో ఈ cancer అంతగా కనపడదండి.
ఇది చాలా ఇంట్రెస్టింగ్.
పికిల్స్, దాంట్లో ఉండే సాల్ట్ కంటెంట్, స్పైసీ కంటెంట్ ఇవన్నీ కూడా క్యాన్సర్కి దారితీస్తాయి. వాటిని ప్రాపర్గా స్టోర్ చేయకపోవటం ఇందాక మనం డిస్కస్ చేసాం. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, నైట్రోసమీన్స్ స్టోర్ చేయకపోవటం వల్ల.
అలాగే చార్డ్ ఫుడ్స్ కూడా కదా sir?
Charred foods are very dangerous.
మనకి Delicacy మన ఇండియాలో, మన హైదరాబాద్ లో అయితే చాలా పెద్ద డెలికసీ అది.
Charred paneer, charred non vegetarian dishes. మీరు ఆ ఫుడ్ పక్కన వాటిని ఏమంటారు, తండూరి చికెన్, వాటిలో అంతా కూడా బ్లాక్ కలర్ వస్తుంది. That gives very good flavour కూడా, మంచి వాసన ఆ, వాసన వస్తుంది, తినబుద్ధి అవుతుంది.
అవును. పొగ వాసన.
ఆ తిన్న వాళ్ళలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఆ చార్డ్ ఫుడ్స్ లో ఖచ్చితంగా వాటిలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి.
మ్మ్ హ్మ్. దానిలో ఏదో కెమికల్ రిలీజ్ అవుతుందా సార్?
వాటిలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయండి. Heterocyclic amines, polycyc polycyclic aromatic hydrocarbons, ఇవి డి- ఇవి రిలీజ్ అవుతాయండి. సో అందుకనే చారింగ్ is dangerous. So ఆ చార్డ్ పార్ట్స్ తీసేసి తినాలన్నమాట.
ఓహో, డై- ఆ ముక్క తీసేస్తే సరిపోతుంది అంతే.
సరిపోతుంది.
అంతేగాని because పూర్వం మనం కట్టెల పొయ్యి మీదే వండుకునే వాళ్ళం కదా.
వండుకునే వాళ్ళం. వాటిలో కూడా చార్డ్ ఐటమ్స్ వస్తాయండి.
చార్డ్ ఐటమ్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు బహుశా మన genetic breakdown.
direct గా హై Temperature లో గ్రిల్ చేస్తున్నారు.
అవును
వాటి వల్ల కూడా చారింగ్ వస్తుందండి. డెఫినెట్ గా వీటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. పన్నీర్ కానివ్వండి, any item, non vegetarian item కానివ్వండి.
ఇప్పుడు క్రేజ్ సార్ అందరికీ షవర్మా.
What is your opinion sir? అది హెల్దీ చాలా అని చాలా మంది చెప్తారు. మంచి ప్రోటీన్ ఉంటుంది, మంచిగా రొట్టెలో ప్రోటీన్, ఫైబర్, అది ఇది అని. What you think of shawarma sir? అది కూడా ఓపెన్ గా.
They just, uh, I mean, I've never, I don't eat non-veg nowadays.
Constant గా.
For ah. past thirty years, I've not been eating. But uh, my son likes it very much. ఒకసారి చూశాను తెచ్చుకోవటం, అది ఎలా ప్రిపేర్ చేస్తారో, అది ఎంత కాన్స్టెంట్గా స్టోర్ చేయబడి, బయటే స్టోర్ చేయబడి, రెగ్యులర్గా వాటిని ఆ టాప్ పార్ట్ని తీసి ఇస్తుంటారు. డెఫినెట్లీ ఇవన్నీ కూడా డేంజరస్ అండి.
Dangerous sir. Sir, ఇప్పుడు ఆ, జీడి మామిడి జీడి మామిడి తింటే cancer రాకుండా ఉంటుందని చెప్పి ప్రకృతి వైద్య నిపుణులు చెప్తున్నారు. మీకు సైంటిఫిక్గా ఏమన్నా ఎవిడెన్స్ ఉందా సార్ దీనికి?
జీడి మామిడి ఒకటే కదండి, అన్ని రకాల సీడ్స్, నట్స్ కూడా they are very helpful అండి for to prevent cancer.
For
రకరకాల ఫుడ్ ఐటమ్స్ మనం చూస్తుంటాం. ఇప్పుడు ఉదాహరణకి ఈ నట్స్ అన్ని కూడా they contain lot of antioxidants. ఈ ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని తగ్గిస్తాయి, వాటిలో యాంజియోజెనిసిస్ కూడా తగ్గిస్తాయండి. వాటిలో healthy fats, healthy proteins, healthy carbs ఉంటాయి. ఇవన్నీ కూడా వెరీ యూస్ఫుల్ అండి. Every nut, for the for example pumpkin nuts కానివ్వండి, లేకపోతే పపాయా నట్స్ కానివ్వండి, అన్ని రకాల నట్స్ కూడా వెరీ వెరీ హెల్దీ అండి. In addition to the traditional popular ones, బాదాం, పిస్తాషియో, వాల్నట్స్కు ఇవన్నీతో పాటు ఇవి కూడా చాలా హెల్దీ నట్స్ అండి. ఇవన్నీ కూడా they definitely prevent cancers. They prevent coronary artery disease, they prevent cerebrovascular accidents, they prevent good cholesterol, everything.
ఇప్పుడు good cholesterol, omega three fats.
Omega three fats ఉంటాయి. సీ ఫిష్ ఫర్ ఎగ్జాంపుల్, వీటిలో కూడా ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి.
ఈ ఆ, పసుపుని అదే నెక్స్ట్ అడగబోతున్నాను.
కుర్కుమెన్, పసుపు, గార్లిక్, ఆనియన్ ఇవన్నీ వెరీ హెల్ప్ఫుల్ అండి. ఆనియన్లో ఉండే క్వెర్స్ క్వెర్సిటీన్ అంటాం, ఇవి డెఫినెట్గా యాంటీ cancer ప్రాపర్టీస్ ఉంటాయండి.
ఎలా తీసుకోవాలి సార్ ఆనియన్?
అంటే పచ్చి ఆనియన్ ఎన్ని రకాలు అన్ని రకాలుగా తీసుకోవచ్చు అండి. Onion it's a common ingredient మన సౌత్ ఇండియన్ ఫుడ్లో
అంటే దాన్ని వే వేయించేస్తే మీరు అన్న మంచి ప- ఔషధ గుణాలు ఉంటాయని.
ఉంటుందండి, ఉంటాయండి, ఔషధ గుణాలు ఉంటాయండి. పచ్చి ఆనియన్ is the best అండి, బెస్ట్.
పచ్చిది ఎప్పుడు బెస్ట్. ఓకే,
పచ్చి ఆనియన్ is the best. పెరుగన్నంలో తింటాం కానివ్వండి, పికిల్తో తింటాం కానివ్వండి, పచ్చి ఆనియన్ is the best. ఇప్పుడు ఉదాహరణకి రాజ్మా, పరోటా, నార్త్ ఇండియన్ డిషెస్లో కూడా రెగ్యులర్గా ఆనియన్ సర్వ్ చేస్తుంటారు, పచ్చి ఆనియనే సర్వ్ చేస్తుంటారు. సో కొన్నిసార్లు వైనగర్లో పెట్టి కూడా సర్వ్ చేస్తుంటారు Punjabi dish. It's very help very useful అండి,
అవును, పింక్ కలర్లో మారుతుంది అది.
very helpful. But that could be a colouring agent అండి.
ఓహో, అది
ఇప్పుడు ఈ coloured colouring agents are dangerous అండి. ఇప్పుడు curcumin is very helpful. It reduces the turmeric ఉండే curcumin, it reduces the inflammation and cancer రాకుండా చేస్తుంది.
inflammation.
అన్ని రకాలుగా మన గట్ మైక్రోబియంకి హెల్ప్ చేస్తుంది. అలాగే గార్లిక్లో ఉండే ఎలిసిన్ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా వెరీ యూస్ఫుల్ అండి. బట్ ఈ కుర్కుమిన్లో కలర్ యాడ్ చేయడానికి లెడ్ క్రోమేట్ వాడుతుంటారు. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా కంటామినేట్ అయిపోతుంది సూడాన్ డైతో. వీటి వల్ల ఇవన్నీ కూడా ఈ కంటామినెంట్స్ are dangerous అండి.
సో అది మనకి సోర్స్ ఆఫ్ అన్ని, సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందో చాలా.
అన్ని ప్రాపర్గా కేర్ఫుల్గా వాటిని ప్రిజర్వ్ చేయాల్సి ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకోవాల్సింది ఉంచుకోవాల్సి ఉంటుంది. బ్రాండెడ్ ఐటమ్సే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వాళ్ళు చెక్ చేస్తుంటారు. మన ఇండియాలో రెగ్యులర్గా చెక్ చేయకపోయినా ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని రకాల మసాలా పౌడర్స్ మొన్న ఈ మధ్య చైనాకి, సింగపూర్కి ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారు.
అవును, మొన్న బ్యాన్ చేస్తారు కదా.
సో తర్వాత వాటిని వాళ్ళు ఇంప్రూవైజ్ చేసి మళ్ళీ వాటిని ఇండియాలోను అక్కడ కూడా సేల్ చేయగలిగారు. సో చిన్న చిన్న మిస్టేక్స్ మనకి ఇబ్బంది కలిగిస్తాయి అన్నమాట.
సో బేసికలీ ఆంకోజీన్స్ అన్నవి చిన్న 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 తప్పులు చేసుకుంటూ చేసుకుంటూ అది పెద్ద తప్పుగా మారిపోయి అది బ్రేక్ డౌన్ అయిపోతుంది.
మారిపోయి
దాన్ని కంబాట్ చేసే శక్తియుక్తులు మన బాడీలో లేక
ఉంటే బాధ లేదు, ఇమ్యూనిటీ బాగుంటే బాధ లేదు.
ఓహో.
ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఓల్డ్ ఏజ్లోను, లేకపోతే మన మానసికంగా ఆందోళన గురైనప్పుడు, లేకపోతే ఇతరత్ర డైటరీ ప్రాబ్లమ్స్, ఇతరత్ర డిసీజెస్ ఉన్నప్పుడు మన immunity, viral infections could decrease the immunity, repeated viral infections could decrease the immunity. రకరకాల ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తుంటామండి.
సో స్ట్రెస్ డైరెక్ట్ గా కార్టిసాల్ రిలీజ్ చేస్తుందని చెప్పి మనకు ప్రాబ్లమా సార్? స్ట్రెస్ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది బాడీలో?
ఎస్, స్ట్రెస్ వచ్చినప్పుడు బాడీలో కార్టిసాల్ రిలీజ్ అవుతుందండి, and that itself reduces the inflammation. Stress itself causes decreased immunity. అన్ని రకాల స్ట్రెస్, ఒంటరితనం కానివ్వండి, మానసిక ఆందోళన కానివ్వండి, ఫినాన్షియల్ స్ట్రెస్ కానివ్వండి. Financial stress is equal important. Financial stress కానివ్వండి, అన్ని రకాల స్ట్రెస్. పూర్వకాలంలో ఈ స్ట్రెస్సే ఉండేది కాదు. హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేసేవారు. పొద్దున్నే లేసి చక్కగా సన్లైట్ కి ఎక్స్పోజ్ అయ్యేవారు, షర్ట్ లేకుండా పనిచేసేవారు, పొలం వెళ్ళేవారు, పనిచేసేవారు. చక్కటి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసిన పాలతో చేసిన ఫుడ్ మెటీరియల్ తీసుకునేవాళ్ళు, వాళ్ళ వెజిటబుల్స్ వాళ్ళే గ్రో చేసుకునేవారు, వాళ్ళ పొలంలో పండిన ధాన్యం వాళ్ళే తినేవారు, ఆర్గానిక్ గా గ్రో చేసేవారు, తోడేవారు.
అలాగే లేడీస్ బావిలో నీళ్ళు తీరి తోడేవారు సార్.
అన్ని రకాలుగా ఎక్సర్సైజ్ ఉండేది, అన్ని రకాలుగా ఫుడ్ వారు చక్కటి హెల్తీ ఫుడ్ తీసుకునేవారు. పెళ్ళి అంటే ఐదు రోజులు సెలబ్రేట్ చేసుకునేవారు. పక్కింటి వాళ్ళ కారు ఉంది, మన అబ్బాయికి సీట్ రాలేదు, వాళ్ళ అబ్బాయికి సీట్ వచ్చింది ఎంబీబీఎస్, ఇలాంటి బాధలు ఉండేవి కావు.
అదే అదే.
సో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేవారు. వారికి ఎటువంటి క్యాన్సర్స్ రాలేదు, ఏ హార్ట్ అటాక్స్ రాలేదు. ఇప్పుడు ఈ మోడర్న్ వరల్డ్ లో మెయిన్ గా స్ట్రెస్ అండి. అనేక రకాల క్యాన్సర్స్, cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్ గా పెరిగిపోతుందండి. ఇప్పుడు ఇండియా.